గత ఆగస్టు నెలలో వచ్చిన వరదలకు కోదాడ పట్టణంలోని ఖమ్మం రోడ్డులో గల షిరిడి సాయి కాలనీ పూర్తిగా మునిగిపోవడంతో జిల్లా కలెక్టర్, రెస్క్యూ టీం, మున్సిపాలిటీ సిబ్బంది మొత్తం షిరిడి సాయి నగర్లో పర్యవేక్షించారు. మళ్లీ ముందస్తుగానే కోదాడ పెద్ద చెరువులోని గుర్రపు డెక్క తుమ్మరవాగు బ్రిడ్జి దగ్గర ఆగడంతో జేసీబీ సహాయంతో గుర్రపు డెక్కను అక్కడి నుండి తొలగించి షిరిడి సాయి కాలనీ వాగులో పడేయడంతో మరలా మొన్న పడ్డ కొద్ది వర్షానికి షిరిడి సాయి కాలనీలోకి వర్షపు నీరు రావడంతో అక్కడ స్థానిక ప్రజలు భయాందోళనలకు గురవుతున్నారు. అసలు కోదాడలో షిరిడి సాయి కాలనీ ఉందా లేదా అనుమానాలు తలెత్తుతున్నాయని ఇక్కడి మాజీ కౌన్సిలర్ డ్రైనేజీ వ్యవస్థను అస్తవ్యస్తం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. షిరిడి సాయి కాలనీ వాసులు ఒక కమిటీగా ఏర్పడి వాళ్ల గోడు మీడియాకు వినిపించారు. షిరిడి సాయి కాలనీలో 150 ఇళ్లు దాకా ఉన్నాయని, అక్కడ ఉన్న మాజీ కౌన్సిలర్ కూడా పట్టి పట్టనట్టు వ్యవహరిస్తున్నారని, మున్సిపాలిటీ సిబ్బందికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా గానీ పట్టించుకునే నాథుడే లేడని, రోడ్డు అవతల ఉన్న గుర్రపు డెక్కను తీసి ఇటు పడేయడంతో ఇక్కడ నీళ్లు జామైతున్నా గానీ పట్టించుకునే నాథుడు లేడని, ఆ వాగును వెంటనే క్లీన్ చేయకపోతే ఇంటి పన్నులు కట్టమని, కరెంటు బిల్లులు చెల్లించమని డిమాండ్ చేశారు.
ఇప్పుడు షిరిడి సాయినగర్ అండి, ఇది కోదాటికి ఈశాన్యంలో ఉంటుంది. దీని పక్కన ఆనుకొని ఒక మురికాల ఉంది. మురికాల అంటే దాన్ని పెద్ద వాగు అంటారు దాన్ని. ఈ వాగు అనేది ఈ మొత్తం కూడా అసలు దాన్ని పరిశుభ్రం చేసేటటువంటి ఏది లేదు. ఈ మేము దగ్గర దగ్గర 7-8 సంవత్సరాలు అయింది ఇక్కడ ఇల్లు కట్టుకొని. అయితే ఆ వాగు చెట్లు అంతా కూడా ఎవరు ఏ ప్లాట్లు బాగా చేసినా కూడా వాగులోకి నెడతారు. అయితే ఆ వాగు సీల్డ్ అనేది అసలు తీయటంలే. తీయకుంటే గత సంవత్సరం ఏంటంటే ఆగస్టు నెలలో మొత్తం గత సంవత్సరం మొత్తం వరదలు వచ్చి రాష్ట్రంలోనే మన షిరిడి సాయినగర్ హైలైట్ అయింది. అంటే మన ఇల్లు మునిగిపోవటం కానీ, ఇళ్లలో నీళ్లు రావటం కానీ అంతా జరిగింది. ఎంత జరిగినా కూడా కలెక్టర్ కానించి మొత్తం మున్సిపాలిటీ వాళ్ళు కానీ మొత్తం వచ్చి యంత్రాంగం మొత్తం వచ్చి చూసిపోయారు, ఫోటోలు తీసుకొని పోయారు.
ఫోటోలు తీసుకొని పేపర్లు ఇచ్చిపోయారు.
కానీ ఒక్కళ్ళకి కూడా ఒక నష్టపరిహారం రాలే, ఒక్కళ్ళకి కూడా ఒక రూపాయి రాలే. మరి అసలు ఏమైందనేది ప్రతి మున్సిపాలిటీలో ప్రతి వార్డుకి డబ్బులు ఇచ్చారని చెప్పేసి గవర్నమెంట్ చెప్పింది. కానీ మాకైతే ఒక రూపాయి అందలేదు.
ఏ ఒక్కరు కాదు.
అయితే ఈ సంవత్సరం మాకు మబ్బులు బట్టి మొత్తం కొంచెం వర్షం వచ్చినా కూడా మాకు భయం అవుతుంది. అందుకు తగ్గట్టు మొన్న ఏమైందంటే పైన సీల్డ్ తీశారు. ఆ సీల్డ్ కూడా కొంతవరకే కాంట్రాక్ట్ తీసుకున్నారట, కొంత దూరం వరకే. ఆ సీల్డ్ తీసేసి ఇక్కడ పైన బ్రిడ్జి వరకు, మెయిన్ బ్రిడ్జి వరకు తీశారు.
పైన బ్రిడ్జి కాడ, మెయిన్ బ్రిడ్జి కాడ,
ఆ సీల్డ్ తీసేసి బయట వేయకుండా కాలంలోకి వదిలిపెడితే ఆ తీసినటువంటి సీల్డ్ మొత్తం కూడా మా కాలనీ దగ్గరకు వచ్చేసి ఆగిపోయింది.
హెచ్ఆర్ స్కూల్ కాడ నుంచి.
ఆగిపోవడం వల్ల ఏమైందంటే కొద్ది వర్షం రావడం వల్ల మొత్తం అసలు నీళ్లు పైకి ఎక్కుతున్నాయి.
నీళ్ళు పైకి ఎక్కి
నీళ్లు పైకెక్కి మళ్ళీ కొంచెం పెద్ద వర్షం వచ్చిందనుకోండి, మళ్ళీ గత సంవత్సరాన్ని మళ్ళీ గుర్తు చేసుకోవాల్సిన అవసరం వస్తుంది.
ఇళ్ళలోకి
అందుకని చెప్పేసి మేము ఒక రాత్రి ఒక అందరం కలిసి ఒక కమిటీలాగా ఫామ్ చేసుకొని మా కాలనీని ఏ విధంగా సేవ్ చేసుకోవాలని చెప్పి ఆలోచన చేసి మీ యొక్క విలేకరుల దృష్టికి మేము తీసుకురావడం జరిగింది. మీరు కొంచెం ఎక్కువ చొరవ తీసుకొని గవర్నమెంట్కి తెలిసే విధంగా మీరు కొద్దిగా కృషి చేస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.
కలెక్టర్ గారితో
ఇది కోదాడ ఈశాన్య పరిధిలో ఉన్నటువంటి షిరిడి సాయి కాలనీ అనే వెంచర్ అనమాట. ఆ వెంచరు కూడా మేమే ఏర్పాటు చేసింది, అది మా మేనమామ. అయితే ఈ వెంచర్లో అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసినాం, కానీ ఒక వాగు ఉండటం వల్ల చాలా ఇబ్బందిగా ఏర్పడింది. గతంలో వర్షం వచ్చినప్పుడు ఈ వెంచర్ మొత్తం మునిగిపోయింది. కానీ అప్పుడు కలెక్టర్ గారు వచ్చిండు, మున్సిపాలిటీ సిబ్బంది వచ్చారు, అందరూ చూశారు. కానీ కనీసం పరిష్కార మార్గం అనేది ఆలోచించకుండా వదిలేసిపోయారు ఆ రోజు. మరి ఈ రోజు మళ్ళీ వర్షం వస్తుంది అనటానికి ముందుగా బ్రిడ్జి యువతల మొత్తం శుభ్రం చేశారు, కానీ మళ్ళీ యువతల షిరిడి సాయి పరిధిలో శుభ్రం చేయలేకపోయారు. ఇప్పుడు మబ్బులు చేసి మరి అధికారులు ఎవరు స్పందించకపోయేటానికి మేము ఇక్కడున్న కాలనీ వాసులతో పాటు మాట్లాడినాం. ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేయాలని అనుకున్నాం ఇక్కడ కాలనీ వాసులుగా. తప్పనిసరిగా అధికారులు స్పందించి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ వాగుని ఉన్న అంటే ఈ గుర్రపుడెక్కలు అన్నీ తొలగించి మమ్మల్ని రక్షించాలని కాలనీ వాసులుగా మేము కోరుకుంటున్నాం. అట్లనే ఈ కాలనీలో మైనార్టీ స్కూల్ కూడా ఈ వాగుకు దగ్గరలో ఉంది. పిల్లగాళ్ళకి వాసన వస్తుంది. దయచేసి అధికారులు స్పందించి దీన్ని త్వరగా పరిష్కారం చేస్తారని మేము అనుకుంటున్నాం కాలనీ వాసులుగా.
అయితే ఈ యొక్క కోదాడికి ఈశాన్యంలో ఉన్నటువంటి ఈ షిరిడి సాయి కాలనీ కోదాడ నుంచి నలుమూల నుంచి వచ్చి కూడా ఈ కాలనీ నుంచే నీళ్ళు వరద ప్రవహిస్తుంది. దానికి తోడు పోయిన ఆగస్టులో చాలా బీభత్సంగా జరిగి వరద టౌన్ నీళ్లు మొత్తం కూడా ఇదే కాలనీ నుంచి వెళ్ళిపోయిన పై అధికారులు వచ్చి ఫోటోలు తీసుకొని రిస్క్ టీం వచ్చి చాలా చేశారు. అది దృష్టిలో ఉంచుకోవడానికి ఇంతవరకు కూడా ఆ రోజు వరకు మమానిపించేశారు తప్ప మళ్ళీ దీనికి మాకు పట్టించుకోవడం లేదు. ఇప్పుడు మొన్న వర్షానికి ఖమ్మం నుంచి ఖమ్మం పోయే దారిలో ఉన్నట్టు బ్రిడ్జి అవతల ఒకటి చెత్తని తీసేసి బ్రిడ్జి అవతల వేసేసి మళ్ళీ మాకు పెద్ద తలనొప్పిగా ఇక్కడ మినీ డంపింగ్ యార్డ్గా తయారైంది. మీరు కావాలంటే చూసుకోవచ్చు. దానికోసం కూడా మన మీడియా మిత్రుల గారిని పిలిపించాము, వాళ్ళు ఒక వీడియో తీసుకున్నారు. దీనికి స్పందించి పై అధికారులు కలెక్టర్ గారి నుంచి ఇక్కడ ఎమ్మెల్యే గారి నుంచి మున్సిపల్ సిబ్బంది కూడా మాకు ఎటువంటి సహకారం లేదు. చెప్పి చెప్పి వాళ్ళు అట్లా కుక్కలు బుక్కట్ల మురుకు కూడా పోతా చెప్ప మన కింద చోన పెట్టినట్టు తప్ప మున్సిపల్ సిబ్బంది అసలు మాట్లాడే విషయమే లేదు. దయచేసి ఈ మున్సిపాలిటీ సిబ్బందిని మాకు సహకరిస్తూ మాకొక ఈ షిరిడి సాయి కాలనీని ఇంటి సహకరించినట్లయితే మున్సిపాలిటీ సిబ్బంది కూడా సహకరించినట్లయితే ఇంటి పనులు కానీ స్థలాలు బాగలేదు, కరెంటు బిల్లు కూడా, కరెంటు వీధి లైట్లు, కరెంటు బిల్లు కూడా బంద్ చేస్తాం, దాంట్లో విషయం లేదు. మేము దీనికి నిర్ణయించుకున్నది ఏంటంటే మేము రాత్రే కమిటీని మెంబర్ దీన్ని ఫామ్ చేసుకున్నాం. ఈ కమిటీ ద్వారానే మాకు ఒక ఎటువంటి సమస్య వచ్చినా కమిటీ ద్వారా తప్ప ఎవరికి వాళ్ళు చెప్పినా వీళ్ళు పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి మేము మీ యొక్క మీడియా మిత్రుల ద్వారా మేము ఇది చేసి ఇప్పుడు తక్షణమే ఇది క్లీన్ చేయకపోతే నెక్స్ట్ వర్షాలు స్టార్ట్ అయినాయి, వర్షాలు కూడా సూచనలు చెప్తున్నారు. నెక్స్ట్ మళ్ళీ సాగర్ కూడా వదిలేరు. ఆ నీళ్ళు ఈ నీళ్ళు ఏకమైతే వర్షం కూడా రావాల్సిన పని లేదు. ఏ కొద్ది చినుకులకు కూడా మళ్ళీ రోడ్డు ఎక్కాల్సిందే, కమ్మ రోడ్డు ఎక్కాల్సిందే, మళ్ళీ రిస్క్ తీసుకు రావాల్సిందే, షోయింగ్ ఫోటో తీసుకుపోవాల్సిందే తప్ప మాకు న్యాయం జరిగే విధంగా అయితే లేదు. కాబట్టి తక్షణంగా మీరు పై అధికారులు అందరూ కూడా ఈ మీడియా ద్వారా మేమైతే అప్లికేషన్ చేస్తున్నాం. తక్షణమే మాకు మీరు సహకరించి తగిన పరిశుద్ధ కల్పించవలసిందిగా కోరుతున్నాం.